రైతాంగ సమస్యలపై ప్రధాని మోడీ స్పందించాలని, జిల్లాలో స్పష్టమైన ప్రకటన చేయాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించడానికి తక్షణమే పార్లమెంట్లో చట్టం చేయాలని ఏపీ రైతు సంఘం నేతలు డిమాండ్ చేశారు. సోమవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని ఎన్జిఓస్ కాలనీలో ఉన్న రైతు సంఘం కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాజశేఖర్, రామచంద్రుడులు మాట్లాడుతూ రైతాంగ సమస్యలపై పార్టీలకు అతీతంగా రైతులు కదలి రావాలని పిలుపునిచ్చారు. పండించిన పంటలకు కనీస మద్దతు ధర లేక రైతన్న కుదేలవుతున్నాడని పేర్కొన్నారు. అయినా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. రైతులు పండించిన మొక్కజొన్న, ఉల్లి, మినుములు, మిర్చి, పత్తి వంటి పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వడం లేదన్నారు. రబీ ప్రారంభం అవుతున్న వేళ సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన పంటలకు తక్షణమే పంట నష్ట పరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు సుబ్బరాయుడు, వెంకటేశ్వరరావు, జిల్లా సహాయ కార్యదర్శులు సురేష్, రామ్మోహన్, వీరన్న పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా రెండవ మహాసభలు నిన్న ఆత్మకూరులో జరిగాయి. 11, 12 తేదీల్లో జరిగాయి. మహాసభలు మామూలుగా 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుగుతాయి. ఈ మహాసభల్లో గత 3 సంవత్సరాల్లో రైతుల సమస్యలపైన చేసినటువంటి ఆందోళనలు, వాటిపైన వచ్చినటువంటి ఫలితాలు, అట్లాగే మా లోపాలు ఏవైనా ఉన్నా వాటిని గురించి చర్చించి ఒక కొత్త కమిటీని కూడా మళ్ళీ గతంలో ఉన్నటువంటి కమిటీగా కొత్త కమిటీగా కూడా మార్పు చేసుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా నేను ఏ రాజశేఖర్, జిల్లా కార్యదర్శిగా టి రామచంద్రుడు, అట్లాగే కార్యదర్శి వర్గ సభ్యులుగా వి సుబ్బరాయుడు జిల్లా ఉపాధ్యక్షుడు, టి వెంకటేశ్వరరావు జిల్లా ఉపాధ్యక్షుడు, ఏ సురేష్, అట్లాగే ఎం వీరన్న సహాయ కార్యదర్శులుగా 7 మందితో ఈ కమిటీ ఏర్పడినటువంటి పరిస్థితి జరిగింది. ఈ మహాసభలో మరి రైతుల సమస్యలపైన ప్రధానంగా చర్చ జరిగింది. ఈ జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ పరిస్థితి నిన్న ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మొదటి వారంలో కూడా విపరీతమైనటువంటి తుఫాన్లు పడడం ద్వారా వ్యవసాయంలో ఈరోజు చాలా నష్టదాయకమైనటువంటి పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా వేసినటువంటి మొక్కజొన్న విస్తారంగా వరి తర్వాత ఎక్కువ ఎకరేజీగా ఉన్నటువంటిది ఈరోజు మొక్కజొన్న, అట్లాగే సోయాబీన్, మినుము పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పత్తి కాయలు పగిలేటువంటి టైంలో మూసుకొని పోయినటువంటి పరిస్థితి జరిగింది. దీని వెంటనే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గతంలో చెప్పేవాడు, మేము ఏ సీజన్లో ఆ సీజన్లో నష్టపరిహారం ఇస్తాము. మరి ఇప్పుడు ప్రకటించండి, నష్టం జరిగింది కదా, మీరు నష్టం జరిగినట్లుగా అంచనాలు వేసి పంపించారు అగ్రికల్చర్ అధికారులు, కానీ ఇంతవరకు ప్రభుత్వం ప్రకటించినటువంటి లేదు. వెంటనే ప్రకటించాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నీటి వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నా మెట్ట భూములు ఉన్నా మరి వాటికి నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితులు పూర్తిగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల వెనుకబాటుతనం, అలసత్వం తప్ప మరొకటి కాదు. కుందు నది అంటే ఈరోజు లిఫ్ట్లు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అలగనూరు రిజర్వాయరు, ఎస్ఆర్ఎంసి పాములపాడు దగ్గర 2 లిఫ్ట్ ఇరిగేషన్లు, అట్లాగే జడ్డువారిపల్లె దగ్గర వెలుగోడు రిజర్వాయర్ పైన వీటిపైన ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేసినట్లయితే జిల్లాలో దాదాపు మరొక 70,000 ఎకరాలు సాగునీరు తీసుకురావడానికి అవకాశం అనేటువంటిది ఉంది. వాటికి వెంటనే ఆమోదం ప్రభుత్వం చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఉన్నటువంటి ఈ మహాసభలు చేసే తీర్మానాలు రానున్న 3 సంవత్సరాల కాలంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొచ్చి రైతుల పక్షాన ఉద్యమాలు చేయాలనేటువంటిది నిన్న మహాసభలో కొత్తగా ఎన్నుకున్నటువంటి కమిటీ మహాసభ మొత్తంలో తీర్మానాలు చేయడం అనేటువంటి జరిగింది.
ఈ నెల 16న జిల్లాకు ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కోరుతున్నాం. మీ రాక ఈ జిల్లా సందర్భం రైతులకు ఒక మంచి సమస్య తీర్చే విధంగా ప్రకటన చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ జిల్లాలో ఖరీఫ్ సీజన్లో వేసినటువంటి పంటలు, విస్తారంగా వేసినటువంటి పంటలు చాలా దెబ్బతిన్నాయి. దెబ్బతిన్నటువంటి ప్రతి పంటకు రైతులకు నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం కేంద్రంలో మేము మద్దతు ధర ప్రకటించామని చెప్పి ప్రకటన చేశారు. మీరు ప్రకటించిన మద్దతు ధరలన్నీ కూడా పేపర్లకు పరిమితమయ్యాయి. మీ చట్టం ప్రకారం, మీరు ప్రకటించిన ప్రకారం మొక్కజొన్న క్వింటాలకు 2400 రూపాయలు ఇవ్వాలి. ఈ నంద్యాల జిల్లాలో 1,57,000 ఎకరాల్లో మొక్కజొన్న పంట వేసినట్టు రైతాంగం ఉన్నారు. ఇప్పటికీ సగం పంట దెబ్బతిని రైతాంగం నష్టపోయారు. వచ్చినటువంటి అరకొర దిగుబడిని అమ్ముకుందామంటే ఇప్పటి వరకు జిల్లాలో ఏ ఒక్క చోట కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. 2400 రూపాయలు మద్దతు ధర ఉంటే ఈరోజు మధ్య దళారులు కేవలం 1600 నుంచి 1700, 1800 రూపాయలకు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ ప్రకటనలో ఈ పర్యటన సందర్భంగా మీరు పెట్టేటువంటి మద్దతు ధర చట్టం ప్రకారం ప్రభుత్వం జోక్యం చేసుకొని 2400 రూపాయల ప్రకారం ఈ రైతుల వద్ద ఉన్నటువంటి మొత్తం మొక్కజొన్న పంటను కొనుగోలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. నష్టపోయిన రైతులకందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వమని అడుగుతున్నాం. అదేవిధంగా పంటల బీమాను అమలు చేసి నష్టపోయిన రైతులందరికీ కూడా పంటల బీమా ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం.